అనేక సంస్థల గురించి చెప్పా, నా కోసం పనిచేసిన సంస్థలు, వివిధ పార్టీ నాయకుల గురించి చెప్పా. పేర్లు చెప్పాలంటే కొన్ని వందలు, యాభైలు, పదులు రకరకాల స్థాయిలో ఉంటాయి కాబట్టి క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర బూత్ ఇన్ఛార్జి దాకా. కానీ ఒక్క వ్యక్తి గురించి చెప్పుకుంటే దేవుడు నన్ను క్షమించడు. ఎందుకంటే ఆ వ్యక్తి బయటవాడై ఉంటే ఎప్పుడో చెప్పుండేవాడిని. కానీ ఆ వ్యక్తి నా తల్లి కడుపున నాకు తర్వాత పుట్టినోడు. నా తమ్ముడు. ఒక్కని షాప్ బట్ట, ఒక్కని షాప్ అయ్యట. నా తమ్ముడు కాబట్టి, నా తమ్ముడు కదా, నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏమిటంటే, చెప్పకూడుకుంటే దేవుడు క్షమించడు. కానీ ఈ ఎన్నికల్లో మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళా. వాడు అంటే నా తమ్ముడు కోటంరెడ్డి గిరి సమస్తం నెత్తినేసుకుని ఈరోజు ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతామంటే అన్నా నేనున్నానని వాడికి ఎప్పుడూ జీవితంలో నేను ఉపయోగపడలేదు, కానీ వాడు నాకు ఉపయోగపడ్డాడు. వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కోటంరెడ్డి గిరి నా తల్లిదండ్రులెంతో, నా భార్య బిడ్డలెంతో అంతకంటే ఎక్కువ అని మాత్రం, ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడని చెప్పని మనం చేస్తున్నాం. ఇక ఈ పదహారు నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు, సేవకులే కాకుండా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు. ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటి ఇంటింటికి రెండుసార్లు వాళ్ళు వెళ్ళింది. ఆఖరి ఇరవై రోజులు వాళ్ళు పెట్టిన నాలుగు వందల ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు. కానీ ఈ పదహారు నెలలుగా నా భార్య, నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ. ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ల నుంచి, ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు. నీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు, నీ కుమార్తె స్కూల్కి వెళ్ళింది, సాయంత్రానికి రాకపోవచ్చని ఒక ఎమోషనల్ కర్కశ దుర్మార్గ బ్లాక్మెయిలింగ్. నా బిడ్డలకు ఒకే మాట చెప్పాను నేను, తిరగబడదాం, పోరాడుదాం, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప.
ఈ పని చేస్తారని నాకు తెలుసు, అన్నిటికీ తెగించి వచ్చా. నా బిడ్డలుగా నా భార్యగా మీరు తెగించాలా? ఎవడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మంటారా, రా తేల్చుకుందాం పిలవండి, ఎనీ సెంటర్, అది పులివెందులైనా ఓకే, ఇబ్బంది లేదు, ఎక్కడికి తేల్చుకుందాం అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత నా భార్య నా కుమార్తెలు తెగించి పోరాటం చేశారు. ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు, ఆత్మీయ సమావేశాలు తెలుసు. కానీ వాళ్ళు ఈ పదహారు నెలలుగా పడినటువంటి మానసిక క్షోభ ఎంత దుర్మార్గం అంటే, నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గులు. నేను అడుగుతున్నాను మురళి గారు, టీవీ నైన్ మురళి గారు, దేవా గారు, బాలకృష్ణ గారు, మనందరిని అడుగుతున్నా, రాజేష్ గారు, అందరిని అడుగుతున్నా, అందరినీ మొత్తం అందరిని అడుగుతున్నా, మీ మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం ఒక తప్పు అయితే, ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి సెండ్ చేయటం ఎంతవరకు తప్పు, ఎంత దుర్ దుర్మార్గం తప్పు. అయినా కూడా నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు. పోరాటం మా రక్తంలో ఉంది. వయసు సహకరించలేదు కానీ పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనువుడు నా మనవరాలు కూడా అదే పోరాటం చేసి ఉండేవాళ్ళని రాజకీయ ప్రత్యర్థులు మనవి చేస్తూ ఉన్నారు. కాబట్టి.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.